భూభారతి. సో తెలంగాణ యావత్ సమాజం అంతా ఎదురు చూస్తున్నటువంటి భూభారతి గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఇందిరమ్మ ఇండ్లు, భూభారతి సంబంధించిన రెండు ముఖ్యమైన వార్తలు ఇక్కడనే ఉన్నాయి. మీరు ఇక ఇంకొకసేపు ఓపిక పడుతుంది. ఇప్పటిదాకా వేరే ఏవో వార్తలు చదివినా చాలామంది ఇందిరమ్మ ఇండ్లు రద్దు అని పెట్టిండు, ఈ భూభారతి దాన్ని ఏమంటారు భూభారతి మాడ్యూల్స్ సంబంధించి పెట్టిండు. అసలు ఆ వార్తకి ఇంకా వస్తలేడు ఆంగాపూర్. ఇది మార్నింగ్ న్యూస్ కాబట్టి అన్ని వార్తలు చదువుతున్నా. ఇప్పుడు అవే వార్తలు వస్తా. ఫస్ట్ ఈ భూభారతి గురించి చదివి తర్వాత ఇందిరమ్మ ఇండ్ల గురించి చదువుతా. భూభారతిలో 6 నుంచి 7 మాడ్యూల్స్. గతంలో ఉన్నటువంటి ధరణి ఏదైతే ఉందో ఫస్ట్ కొన్ని మాడ్యూల్స్ తయారై తర్వాత 20-30 మాడ్యూల్స్ పెంచుకుంటూ వేరు. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్తా, ఈ మాడ్యూల్స్ అంటే ఏంది, ఈ కథ కార్ఖాన అంటే ఏంది. ధరణి అనేది ఇట్లా ముట్టుకుంటే అంటుకుంటుంది అంటారు చూడు తెలంగాణ భాషలో, గట్ట తయారైందట. ఏదన్నా చేద్దాము, దాన్ని ఏమైనా కరెక్షన్ చేద్దామంటే మొత్తం కుప్పకూలుతుంది. ఆ టెరాసిన్ కంపెనీ ఏదో విదేశీ కంపెనీకి అప్పచెప్పారు, ఆ ధరణి ఆగమాగం చేసిరు. ఒకటి ఒక క్వశ్చన్ ఇస్తే ఒక ఆన్సర్ వస్తుంది, ఒకటి చేస్తే ఒకటి, ఒకటి చేయబోతే ఒకటి అవుతుంది. కొత్త తయారు చేద్దామంటేనేమో 6-7 నెలలు పట్టేటట్టుంది కొత్త సైట్ తయారు చేద్దామంటే. ఈ ధరణికి మరమ్మతులు చేద్దామంటే పాతింటికి పూత అన్నట్టు ఒకటి ముట్టుకుంటే ఒకటి కూలిపోతుంది చూడు తెలంగాణ భాషలో చెప్పండి గట్ల అవుతుంది. ఇక గిట్లా ఫస్ట్ గింత సైజు తోటి తయారు చేసిన ధరణి గిన్నే మాడ్యూల్స్ ఉండాలని చెప్పేసి తయారు చేసిన ధరణిలా ఇంప్లిమెంటేషన్లో పోయిన తర్వాత రకరకాల సమస్యలు వచ్చినా పోతే ఒక్కొక్క సమస్యకు ఒక్కో మాడ్యూల్ ఇట్లా పెట్టుకుంటే వేరు. ఒక సమస్యకు ఒక మాడ్యూల్, ఒక సమస్యకు ఒక మాడ్యూల్, ఒక సమస్యకు ఒక మాడ్యూల్, ఇట్లా ఈ మాడ్యూల్స్ పెంచుకుంటా పెంచుకుంటా వేసరికి ఇది ఓవర్లోడ్ అయిపోయింది. సో ఏ ప్రశ్న ఇస్తే ఏ సమాధానం అవుతుందో అర్థం కాకుండా అయిపోయింది ధరణి. మీకు క్లియర్గా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే చెప్తున్నా. ఈ ఓవర్లోడ్ అయ్యి చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. సో దాన్ని ఏం చేస్తున్నారు అంటే వీళ్ళన్ని మాడ్యూల్స్ తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మొత్తం ఫోరెన్సిక్ ఆడిట్ చేసి ధరణిని మొత్తం మార్చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా భూభారతిలో 6 నుంచి 7 మాడ్యూల్సే. ఇగో ఇంత ఇంత ఈ చిక్కులు బొక్కులు ఉన్నాయి అన్నట్టుగా 1 2 3 4 5 6 ఒక 7 మాడ్యూల్స్ క్లియర్గా. అండ్ దీంట్లో ఏఐని వాడతారట, ఏఐ టెక్నాలజీ. సో ఏఐని వాడి మనం మ్యూటేషన్ చేయాలంటే ఎట్లా అనగానే ఆన్సర్ వస్తుంది. మాకు గీ డాక్యుమెంట్ ఉంది కానీ గీ డాక్యుమెంట్ లేకపోతే ఎట్లా అనగానే ఒక ఆన్సర్ వస్తుంది. ఏ మాడ్యూల్లో అప్లై చేసుకోవాలని కూడా చూపిస్తుంది ఈ ఇప్పుడు కొత్తగా వచ్చే భూభారతి. అయితే ఈ భూభారతిలో మాడ్యూల్కి సంబంధించి ఇప్పుడు మనం చూస్తున్నాం, దానికి సంబంధించిన వార్తనే. ఫార్మాట్ రెడీ చేసిన ఆఫీసర్లు రూల్స్కు తగ్గట్టుగా ప్రస్తుత పోర్టల్ అప్గ్రేడ్, కొత్తదానికోసం రిజిస్ట్రేషన్లకు నో బ్రేక్, ఎలాంటి తప్పులు లేకుండా చేసేందుకైతే కసరత్తు. సో ఎట్లాంటి తప్పులు కూడా లేకుండా చేయడానికి కసరత్తు చేస్తున్నారు. భూభారతి చట్టం అమలుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. సామాన్యులకు ఈజీగా అర్థమయ్యేలా సొంతంగా దరఖాస్తు చేసుకునేలా ప్రస్తుత పోర్టల్ను డిజైన్ చేస్తున్నట్లు తెలిసింది. కేవలం 6 నుంచి 7 మాడ్యూల్ మాత్రమే ఉండేలా అప్గ్రేడ్ చేయనున్నట్లు సమాచారం. అప్లికేషన్ల స్వీకరణ, పరిశీలన, స్లాట్ బుకింగ్స్, రిజిస్ట్రేషన్లకు అవరోధం వాటిల్లకుండానే టెక్నికల్గా అప్గ్రేడ్ చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. ఆర్ఓఆర్ 2020, ఆర్ఓఆర్ 2025 మధ్య అంతులేని వ్యత్యాసం ఉన్నది. పైగా అధికార వికేంద్రీకరణ చేశారు. ధరణి పోర్టల్ ద్వారా CCLA చేస్తున్న పనులను కూడా జిల్లా స్థాయిలోనే పరిష్కరించే విధంగా చట్టాన్ని రూపొందించారు. ఈ అధికారిక వికేంద్రీకరణ అంటే కూడా ఇక జర ఎవరైనా రైతులు చూసే వాళ్ళ గురించి మిగతా వాళ్ళు జర ఇబ్బంది పడకూరి, గిన్నిసార్లు బోర్డు మీద రాస్తున్నావు ఏందన్నా అని చెప్పేసి కూడా చాలామంది కామెంట్ పెట్టారు. వాస్తవానికి అర్థం కాని వాళ్ళ గురించి చేస్తున్న ప్రయత్నం అది. అర్థమయ్యే వాళ్ళకి ఎట్లా అర్థమైతే జర ఓపిక పడితే అయిపోతుంది, అర్థం కాని వాళ్ళకు జరంత గీతలు గీసి చెప్తున్నా జరంత అర్థమవుతుందని. అధికారిక వికేంద్రీకరణ గతంలో ఇగో ఆర్డీఓ ఉంటే ఆర్డీఓ దగ్గరనే చాలా అధికారాలు, ఈయనకి ఎన్ని రకాల సమస్యలు ఎన్ని రకాల తలకాయ నొప్పులు ఉంటాయి, అవి అన్నీ పరిష్కరించడం అన్నీ ఉంటాయి. ఇప్పుడు అన్ని అధికారాలు ఎంఆర్ఓకు, ఎంఆర్ఓలు, ఆర్ఐలు, ఇంకా రికార్డ్ అసిస్టెంట్లు, ఇంకా రకరకాలుగా అధికారిక వికేంద్రీకరణ జరిగింది. సో ఈ ఒక్క దగ్గర నుంచి 4-5 జాగాలకు అధికారిక వికేంద్రీకరణ బాధ్యతలు అండ్ పవర్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈజీగా పని అవుతుంది. గ్రామ స్థాయిలో కూడా రెవెన్యూ ఆఫీసర్లు ఉండడం ద్వారా, మరి వాళ్ళు విఆర్ఓలను విఆర్ఏలు తీసుకుంటారు కదా, వాళ్ళు ఉండడం ద్వారా ఇంకొంచెం ఈజీ అవుతుంది. అండ్ ప్రతి జాగాలో లీగల్ అసిస్టెన్స్ ఇస్తారు. ప్రభుత్వమే భూ చట్టాలకు సంబంధించి కొత్తగా ఈ భూభారతికి సంబంధించిన చట్టాల అవగాహన వచ్చేదాకా ఊరికొకళ్ళు పెడతారట. వాళ్ళు మీ భూమికి ఏదైనా సమస్య ఉంటే ఆ గ్రామ స్థాయిలోనే పరిష్కారం చెప్తారు. లీగల్ లాయర్లు అన్నట్టు ఒక రకంగా ఊరికొక లాయర్ని పెడతారట కొత్త ప్రభుత్వం ఒక రకంగా, అంటే ఆ చట్టాల మీద అవగాహన ఉన్న వ్యక్తులను పెడతారు అన్నట్టు. సో ఈ రకంగా గ్రామ స్థాయిలో సమస్యలు పరిష్కరించే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా భూ సర్వే చేయబోతున్నారు. గతంలో కొన్ని ఏళ్ల కింద చేశారు, ఇప్పుడు మొత్తం భూ సర్వే చేయబోతున్నారు. 4 రోజులు లేట్ అయినా నేను చెప్తున్నా కదా ప్రేక్షకులందరికీ, ఒక్క 6 నెలలు ఏడాది ఓపిక పట్టుర్రి. ఈ ప్రభుత్వం ఉంటుందా ఉండదా మనకు అనవసరం, ఏ ప్రభుత్వాలు వస్తాయి ఏ ప్రభుత్వాలు పోతే మన చేతిలో లేదు. కానీ శాశ్వత పరిష్కారం కోసం చూడాలి మనం. ఈ గుంటకాడ అద్దె అరాయకరం కాడ మనం పంచాది కొన్ని ఏళ్ళ నుంచి చూస్తున్నాం. సరే, మన రైతు భరోసా మనకు పడితే సరిపోయి, మన రైతు బీమా మనకు వస్తే సరిపోయి, ఇది కాదు కదా. ఒక సర్వే నంబర్లో సమస్యలు ఉన్న ప్రతి సర్వే నంబర్ మొత్తం బ్లాక్ చేసి పెట్టింది కాంగ్రెస్ సర్కార్. దాంట్లో సమస్యలు మొత్తం సాల్వ్ అయితే అందరికి రైతు భరోసా వస్తుంది, రైతు బీమా ఎలిజిబుల్ అవుతారు, అన్నీ క్లియర్ అయిపోతాయి. సో భూ సమస్యలు అనేది శాశ్వత పరిష్కారం కావాలి, మొత్తం సర్వే చేయాలి. ఇక్కడ ఒక సర్వే 100 సర్వే నంబర్ల 100 ఎకరాలు ఉంటే పాస్బుక్ల మీద 110 ఎకరాలు నేను అనుకుందాం, అది మొత్తం బ్లాక్ చేసి పెట్టేసారు. మరి ఆ సమస్య ఎన్నటికన్నా తేలాల్సిందే కదా, పాస్బుక్ల మీద ఇష్టం వచ్చినట్టు ఉంది. సో అవన్నీ క్లియర్ అయితే ఏంటంటే తర్వాత సమస్యలు ఉండే, నీకు ఏ ప్రభుత్వం వచ్చినా నీకు నచ్చిన ప్రభుత్వం నువ్వు ఓటేసినా భూ సమస్యను అయితే తేలాలి. ఇది ఏ ప్రభుత్వం ఉన్నా కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. అయితే ధరణి పోర్టల్ ద్వారా CCLA చేస్తున్న పనులను కూడా జిల్లా స్థాయిలోనే పరిష్కరించే విధంగా చట్టాన్ని రూపొందించారు. సో CCLA చేస్తున్న CCLA తెలుసు కదా, భూ పరిపాలన వ్యవస్థ ఏదైతే ఉంటుందో మొత్తం రెవెన్యూ ఆర్డీఓ అన్నిటికంటే పెద్ద వ్యవస్థ, దాని ద్వారా చేస్తున్న పనులను కూడా జిల్లా స్థాయిలో పరిష్కరించే విధంగా చట్టాన్ని రూపొందించారు. ఇప్పుడు ఈ అంశాలు మార్పులన్నిటికీ టెక్నికల్ సపోర్ట్ను భూభారతి పోర్టల్ ద్వారా అమల్లోకి తీసుకురావాలి. దీనికోసం CCLA CMRO project director Manda Makarand నేతృత్వంలో NIC బృందం టెక్నికల్ హెడ్స్గా పనిచేస్తున్నారు. అంటే ఈ కలెక్టర్ స్థాయిలో చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. 15 రోజుల్లో సాధ్యమే అని ఒక వార్త చూస్తున్నాం మనం.
భూభారతి చట్టానికి అనుగుణంగా రూల్స్ను తయారు చేశారు. CCLA ఆమోదించారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిలు కూడా ఓకే చెప్పగానే పోర్టల్ను తీర్చిదిద్దుతున్నారు. ప్రభుత్వం చట్టాన్ని నోటిఫై చేసిన 15 రోజుల్లోనే అన్ని రకాల అంశాలను అమలు చేసేందుకు అవసరమైన టెక్నికల్ ఇష్యూస్ను సాల్వ్ చేయవచ్చని అధికారులు అంటున్నారు. ఎన్ఐసి సిబ్బంది సహకరిస్తే పెద్ద కష్టమే కాదన్న అభిప్రాయం. అంటే ప్రతి సెక్షన్ను ఇంప్లిమెంట్ చేసేందుకు అవసరమైన రీతిలో తీర్చిదిద్దేందుకు సిద్ధంగా ఉన్నారు. రూల్స్కు తగ్గట్టు సర్క్యులర్లు జారీ చేస్తారు. దానికి అనుగుణంగా కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు నోటీసులు జనరేట్ చేసేటట్లుగా, రిపోర్టులు పంపేటట్లుగా డిజైన్ చేయనున్నారు. చట్టానికి తగ్గట్లుగానే మాడ్యూల్స్ ఉంటాయి. విరాసత్ చేసేందుకు నోటీసులు జనరేట్ చేయాల్సిన అవసరం అప్పటి ధరణిలో లేదు. ఇక ముందు అనివార్యమవుతుంది. ఇది ఏ అధికారి ద్వారా చేపట్టనున్నారో ఆయన లాగిన్ నుంచి సాధ్యమయ్యేలా రూపొందిస్తారు. నోటీసులు, దర్యాప్తు, రిపోర్టులు పంపేలా ఏర్పాట్లు ఉంటాయి. అప్పీల్కు వెళ్ళడానికి వీలు కల్పిస్తారు. ప్రతిదీ పోర్టల్ ద్వారానే జరిపేందుకు అవసరమైన రీతిలో తయారు చేసేందుకు ప్లాన్ సిద్ధంగా ఉన్నట్లు అధికారులే చెప్పారు. సమాచారం లావాదేవీలు. సమాచార లావాదేవీలు ఏంది? వెబ్ పోర్టల్లో భూభారతి చట్టం అమలుకు సంబంధించిన అంశాలు, ల్యాండ్ మ్యాటర్స్ వంటి సమాచారాన్ని అందించేందుకు ప్రత్యేకంగా మాడ్యూల్స్ ఉంటాయి. ప్రస్తుతం రెవెన్యూ అధికారులను చెక్ చేసుకుంటూ వివరాలను తెలుసుకుంటున్నట్లుగా ఉంటుంది. వినియోగదారుడి మాడ్యూల్ సంఖ్య కూడా ప్రస్తుతం కంటే తగ్గుతాయి. కానీ పూర్తి సమాచారం లభించేలా ఉంటుంది. కొన్ని అంశాలకు వేర్వేరు మాడ్యూల్స్ ఉన్నాయి. వాటిని మెర్జ్ చేయాలని నిర్ణయించారు. అలాగే ట్రాన్సాక్షన్స్ ప్రత్యేకంగా మాడ్యూల్స్ ఉంటాయి. అందులోనూ కొన్నింటికి కుదించేందుకు వీలుంది. ఉదాహరణకు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా మార్చుకునేందుకు 3 రకాలుగా ఉంది. గతంలో పేమెంట్ చేసినా, పేమెంట్ చేస్తూ పాస్బుక్ లేకపోతే ఇలాంటివన్నీ ఒకే దాని కింద చేరుస్తారు. సో దాని ద్వారా క్లిష్టత తగ్గుతుంది. క్రయ విక్రయాల్లో చాలా ఉన్నాయి. వాటిని కూడా కొన్నింటిని మర్జ్ చేయడం ద్వారా సులువు అవుతుంది. అయితే కొన్ని సెక్షన్లు ఒకేసారి అమలులోకి తీసుకొస్తారా లేదా దశల వారీగా తీసుకొస్తారా అనేది పెద్ద డౌట్గా ఉంది. ధరణిలో సంతకాల ఫోర్జరీ. సో గతంలో ఉన్నటువంటి ధరణిలో కొంత ఫోర్జరీలు జరిగినాయట. ప్రస్తుతం ధరణి పోర్టల్లో 33 మాడ్యూళ్లతో జనాన్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఏ మాడ్యూల్ కింద అప్లై చేయాలన్నా దానిపై కొందరు మీ సేవా నిర్వాహకులు కూడా అర్థం కాని రీతిలో రూపొందించారు. గతంలో ఉన్న వాటిలో మీ సేవ ద్వారా చేయాల్సిన మీ సేవ నిర్వాహకులకు కూడా అర్థం కాని రీతిలో ఉండేనట. ధరణి పోర్టల్ ద్వారా స్వీకరించిన ప్రతి దరఖాస్తు కలెక్టర్ బయోమెట్రిక్తో పరిష్కరిస్తే తహసీల్దార్ల సంతకాలే వస్తున్నాయి. ఎవరు ఫైనల్ చేస్తే వారి సంతకంతో కూడిన పత్రాలు, పాసు పుస్తకాలు రావాలి. కానీ ధరణిలో మాత్రం కింది స్థాయి అధికారి డిజిటల్ సంతకం వచ్చేటట్లుగా రూపొందించారు. పేరుకు పోయిన దరఖాస్తులను పరిశీలించడం కలెక్టర్లకు సాధ్యం కాదు. అన్నింటి కింది స్థాయి రిపోర్టులే ఆధారం. వాటి ఆధారంగానే పరిష్కరిస్తున్నారు. కేవలం అప్రూవ్ చేసి తహసీల్దార్లకు పంపితే డిజిటల్ సైన్ చేసేస్తారు. అయితే తహసీల్దార్ బయోమెట్రిక్ డిజిటల్ కీ ఇవ్వకపోయినా వారి సంతకం వచ్చేటట్లుగా చేయడం ధరణి పోర్టల్లోని అతిపెద్ద పొరపాటు. పెండింగ్ మ్యూటేషన్ విషయంలో ఓ తహసీల్దార్ చెక్ లిస్టులో not recommended use the seller is not pattadar రిమార్క్తో పంపారు. కానీ అది అప్రూవ్ అయ్యింది. ధరణి పోర్టల్ ద్వారా అందిన దరఖాస్తులను పరిష్కరించేందుకు పూర్తి బాధ్యతను కలెక్టర్లకు ఇచ్చారు. వీటి కోసం తహసీల్దారులు రిపోర్ట్ ఇవ్వాలని ఎక్కడా లేదు. కలెక్టర్ అప్రూవ్ చేసిన తహసీల్దార్ సంతకంతో పని పూర్తవుతుంది. ఇలాంటి పొరపాట్లు భూభారతిలో చోటు చేసుకోకుండా జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు. సో మొత్తంగా భూభారతిలో మాడ్యూల్స్ తగ్గిస్తున్నారు, సమస్యలు తగ్గిస్తున్న ప్రయత్నం అయితే కొత్త సర్కారు చేస్తుంది. చూడాలి మరి ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ అవుతుంది, ఏముంటుంది.